అంటే అప్లి అంటే అప్లికెంట్ దగ్గర ఇట్లా డబ్బులు తీసుకునేటువంటి వచ్చిన న్యూస్ పేపర్ల వార్తల ప్ర- ప్రకారంగా ఎవరైనా డబ్బులు కానీ వసూలు చేస్తే, ఆఫీస్ ఆఫీస్లో ఎవరైనా డబ్బులు కానీ, అంటే సర్టిఫికెట్లు కానీ, ఎవరైనా కానీ డబ్బులు వసూలు చేస్తే వాళ్ళ మీద తప్పకుండా శాఖపరమైన శాఖపరమైన చర్యలు తీసుకో ఉంటాయి. కాబట్టి దళాలు కానీ ఎవరు కూడా, అంటే ఆఫీస్ స్టాఫ్ కానీ ఇతర వ్యక్తులు కానీ డబ్బులు ఇవ్వద్దు. ఏదున్నా నేరుగా ఎంఆర్ఓ గారికి సంప్రదించాలని కోరుకుంటున్నాను.